మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. Welcome to Suman TV. నేను మీ చంద్రయాదవ్. ప్రస్తుతం నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఊరు వాడ అనే తేడా లేకుండా ప్రతి చోట కూడా అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగానే విశాఖపట్నం నవరాత్రి ఉత్సవాల్లో ఈరోజు విశాఖ వన్ టౌన్ ఏరియా ఏదైతే ఉందో కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారిని సుమారు 5 కోట్ల రూపాయల నగదుతో, 7 కేజీల బంగారంతో, 12 కేజీల వెండితో అలంకరించినట్లయితే తాజా సమాచారం. దీనికి సంబంధించి ప్రస్తుతం అమ్మవారు ఏ విధంగా అలంకరించారో తెలుసుకునే ప్రయత్నం చేసేందుకు సుమన్ టీవీ ప్రస్తుతం అయితే ఏదైతే ఉందో వన్ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి అయితే రావడం జరిగింది. ఒక్కసారి లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి అమ్మవారి అలంకరణ ఏ విధంగా ఉందో చూద్దాము. సో ప్రస్తుతానికైతే ఆలయం లోపలైతే మనం ఉన్నాము. ఆలయానికి సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు మన దగ్గర ఉన్నారు. సో ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఏ విధంగా అలంకరించారు, ఎంత సమయం పట్టింది, ఇవన్నీ విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఈరోజు అమ్మవారిని 5 కోట్ల రూపాయలతో ఇంకా ఎలా అలంకరించారు?
ఓం శ్రీ వాసవి దేవి నమః. నా పేరు రాంబిల్లి బుచ్చి భాస్కర్ కుమార్ శర్మ అండి. ఆలయ ప్రధాన అర్చకుడిని. మా కంజిగారి దేవస్థానం విశాఖపట్నం అంటానండి. మా దేవాలయంలో వాస నవరాత్రులు 9 రోజులు 9 రకాల అవతారాల్లో అమ్మవారిని అలంకరించి ఉన్నామండి. ఈరోజు నవమి, అష్టమి నవమి కలిసింది. మంగళవారం సందర్భంగా మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని అలంకరించున్నామండి. లక్ష్మీదేవి అనగానే లక్ష్మీ నోట్లతో అలంకరిస్తాం. మహాలక్ష్మి అనగానే ఎక్కువ నగదుతో అలంకరించే ఉద్దేశంతో భక్తులందరినీ అడిగి మన డబ్బును కలెక్ట్ చేసి అమ్మవారిని అలంకరించడం జరిగిందండి. రూపాయి 2 రూపాయలు కాదని మొత్తం అలా సేకరించడంలో 5 కోట్ల వరకు కలెక్ట్ చేసి అమ్మవారికి అలంకరించామండి. అదేవిధంగా వెండి నగదు కూడా అలంకరిద్దామనే ఉద్దేశంతో అందరిని అడగడం జరిగింది. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తెచ్చిచ్చారు. వెండి చెంబులు, వెండి గిన్నెలు, వెండి పళ్ళాలు, అలాగా 12 కేజీల వరకు వెండి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నూతన వస్తువులు ఏముంటే తీసుకురండి చెప్పు, అదేవిధంగా ఆభరణాలు కూడా తీసుకొచ్చారు. అదే 7 కేజీలు బంగారం చీరతో కలిపి 7 కేజీల వరకు బంగారం కూడా ఏర్పడిందండి. అవన్నీ కూడా అలంకరించడం జరిగింది. ఉదయం భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. దీన్ని చేయడానికే సుమారు 6 గంటల సమయం పట్టిందండి. 6 బ్రాహ్మణులు కష్టపడ్డాం ఈ అలంకరణ చేయడానికి. చాలా అందంగా అమ్మవారిని ముస్తాబు చేసాం. వచ్చే భక్తులందరూ కూడా ఎంతో ఆనందంతో అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తున్నారు. అందరూ కూడా లక్ష్మీ కటాక్షం కలగాలి, మన ఆంధ్రప్రదేశ్ అంతా బాగుండాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి.
ఈ అలంకరణ ఎన్ని రోజులు భక్తులకి అందుబాటులో ఉంటుంది? అంటే ఇప్పుడు ఈరోజు కరెన్సీ నోట్లతో అమ్మవారిని అలంకరించారు. సో భక్తులకి ఎన్ని రోజులు అవకాశం ఉంటుంది చూడటానికి?
ఏ అవతారం ఒకరోజే ఉంచుతామండి. మహాలక్ష్మి అవతారం ఈరోజు ఒకరోజు జరుగుతుంది. రేపు నవమి దశమి కలిసింది కదా అమ్మవారిని రేపు పద్మావతి శ్రీ అలవేలు మంగాపురంలో ఉన్నటువంటి పద్మావతి అమ్మవారిని అలంకరణ చేస్తున్నారు రేపు. కానీ ఒక్కరోజు మాత్రం అమ్మవారి అలంకరణ ఉంటుందండి.
సో ఈ కరెన్సీ నోట్లతో అలంకరించడానికి సుమారు 5 కోట్ల రూపాయలతో అమ్మవారిని అలంకరించారు. ఎంత సమయం పట్టింది? ఎంతమంది కష్టపడ్డారు స్వామి?
సుమారు 6 గంటల సమయం పట్టిందండి. 6 బ్రాహ్మణులు కష్టపడి చేశారండి. ఇది
ఓకే. సో ఈ 5 కోట్ల రూపాయల కరెన్సీతో అలంకరించాలనే థాట్ ఎందుకు వచ్చింది?
అనుకోలేదండి ఇంతవరకు వస్తుందని. ఇది 23 సంవత్సరాల నుంచి జరుగుతుంది. 23 సంవత్సరాల క్రితం నేను చేసినప్పుడు 101 రూపాయలతో అమ్మవారికి అలంకరించాం. సంవత్సరం సంవత్సరం దేదీమానంగా అలా పెరుగుతూనే వస్తుంది. పూర్వకాలంలో కూడా అందరూ కూడా అమ్మవారి మొదటి బోని అమ్మవారి పెట్టి వెళ్ళేవారు అందరూ. అది ఎలాగ మూసింది. వ్యాపార స్థలాలు అంటే వ్యాపారం చేసే వృత్తి వ్యాపారస్తులు అంటే అందరూ ఇటు నుంచి అటు వెళ్ళిపోవడం వల్ల మన ఓల్డ్ టౌన్ అయిపోవడం వల్ల జనం తగ్గారు. మళ్ళీ దాన్ని మన పునరుద్ధరణ సంవత్సరం ఒకసారి అయితే లక్ష్మీదేవి అలంకరిద్దామని చెప్పి అందరిని అలంకరణ జరిగింది. నవరాత్రులో ఒకరోజు లక్ష్మీదేవి కింద అలంకరిస్తున్నామండి.
సో ఈరోజు ఈ 5 కోట్ల రూపాయలు కూడా ప్రజల నుంచి వచ్చినవేనా డబ్బులన్నీ కూడా
అన్నీ కూడా ప్రజల నుంచి సేకరించిందండి. ఇదంతా కూడా ఈ 10 రోజులు బట్టి అందరూ తెలియపరచడం. నిన్న ఉదయం నుంచి రాత్రి 10 గంటల వరకు సేకరించి రాత్రి 10 గంటల నుంచి అభిషేకం చేసి అమ్మవారికి తెల్లవారుజాము 4 గంటలకు స్టార్ట్ చేసి ఉదయం 10 అయింది నిన్నంతా అయ్యేసరికి అలంకరించడానికి అండి.
అలంకరించడానికి? సో ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఈ అలంకరణ అంతా ఉంటుంది, మళ్ళీ రేపు మళ్ళీ కొత్త అవతారం.
ఈ ఒక్కరోజు మాత్రం అలంకరణ ఉంటుంది. రాత్రి 10 గంటల వరకు దర్శనం బాకీ ఉంటుంది అందరికీ ఎవరికైనా సరే. 10 తర్వాత అలంకరణ అంతా తీసివేసి తెల్లవారుజాము 2 గంటలకు అమ్మవారికి అభిషేకం చేసి పద్మావతి అమ్మని అలంకరిస్తామండి రేపు.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు, నిజంగా పూర్తిగా అన్నీ కూడా కరెన్సీ నోట్లతో అమ్మవారిని అలంకరించారు. ఆలయం లోపల, ఆలయం వెలుపల ఏదైతే గర్భాలయం ఉందో గర్భాలయం లోపల, గర్భాలయం వెలుపల కూడా పూర్తి స్థాయిలో కరెన్సీ నోట్లతో 20 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు, 500 రూపాయల నోట్లు ఇలా దేదీప్యమానంగా అమ్మవారిని అయితే అలంకరించారు. ఈ ఒక్కరోజు మాత్రం సుమారు 7.5 కేజీల బంగారము, అదేవిధంగా 12 కేజీల వెండితో ఆ అమ్మవారి ఆ చీర కూడా మొత్తం అంతా కూడా అలంకరించారు. ఇది నెక్స్ట్ ఏదైతే ఉందో 5 కోట్ల రూపాయలు ఇదంతా కూడా ప్రజాధనం అంతా ప్రజలు మేము ఒక వారం రోజుల నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ప్రజలకు ఇవ్వడంతో వారందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి డబ్బులన్నీ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా అలంకరించిన తర్వాత ఎవరి వస్తువులు వారికి ఇవ్వడం జరుగుతుంది. మరికొద్ది అంటే ఈ రోజు రాత్రి 10 గంటల వరకే ఈ అలంకరణలో అమ్మవారు ఉంటారు. భక్తులందరూ కూడా వచ్చి దర్శించుకోవాలని చెప్పి ఆలయ ప్రధాన అర్చకులు కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనా నిజంగా ఈ రోజు మన విశాఖపట్నంలో అమ్మవారి ఆలయంలో 5 కోట్ల రూపాయలతో పాటు 12 కేజీల వెండి, అదేవిధంగా 7 కేజీల బంగారంతో అలంకరించడం ప్రప్రథమం. సో ఈ అవతారం ఆ ప్రతి ఒక్క భక్తుడికి అమ్మవారి అనుగ్రహం కలగాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.